ఆన్లైన్ మోసాల గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రతిరోజు సైబర్ క్రైమ్ ఆఫీసుల చుట్టూ రకరకాలుగా మోసపోయిన బాధితులు తిరుగుతూ కనిపిస్తున్నారు. ఎప్పుడు ఎవరి డబ్బును ఏ కేటుగాడు ఎలా కొట్టేస్తాడో ఊహించలేం. ఇటీవల ఆన్లైన్ మోసాలు మరీ ఎక్కువయ్యాయి. ఇప్పుడు ఏకంగా సెలబ్రిటీల పేరుతో ఇన్వెస్ట్మెంట్ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి గరానా మోసం చేస్తున్న ఘనాపాటీలపైన సైబర్ సెల్ వారికి ఫిర్యాదులందుతున్నాయి. టాలీవుడ్ సూపర్ స్టార్ mahesh babu కుమార్తె sitara ghattamaneniకి ఇన్స్టా సహా ఆన్లైన్లో ఉన్న ఫాలోయింగ్ దృష్ట్యా ఇప్పుడు ఒక మోసగాడు పన్నిన వల గురించి ఘట్టమనేని కుటుంబం సైబర్ క్రైమ్ సెల్ కి ఫిర్యాదు చేయటం కలకలం రేపింది. sitara ghattamaneni పేరుతో ఇన్వెస్ట్మెంట్ లింకులు పంపుతూ మోసానికి తెరతీశాడు ఆకతాయి మోసగాడు. అతడు ఎవరో కనిపెట్టాలని, ఇలాంటి ఆన్లైన్ మోసగాళ్ల వలకు చిక్కొద్దని mahesh babu కుటుంబం అర్థించింది. ఆ మేరకు సైబర్ క్రైమ్ కి ఫిర్యాదు కూడా చేసింది. sitara ghattamaneni పేరుతో పెట్టుబడులు పెట్టాలని ఎవరైనా కోరితే అది మోసగాడి పని అని నిర్ధారించుకోవాలని కూడా వారు కోరారు. సెలబ్రిటీ అకౌంట్స్ అధికారికమైనవేనా కాదా పరిశీలించి మాత్రమే దానిని అనుసరించాలని కూడా కోరారు. మొత్తానికి sitara క్రేజ్ను మోసగాళ్లు తెలివిగా ఎన్కాష్ చేసుకోవాలని భావించారు. కానీ ఇంతలోనే mahesh babu కుటుంబం అలర్ట్ అయి పోలీసులకు ఫిర్యాదు చేశారు.